హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జానీ. ఈరోజు వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆలూతోటి పకోడీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఉల్లిపాయ పకోడీ కంటే ఇది చాలా టేస్టీగా ఉంటుందండి alu pakodi. పకోడీ వేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ పీల్చకుండా అలాగే వంట సోడా వేయకుండా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మరి ఈ పకోడీని ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బంగాళదుంప ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలండి. బంగాళదుంప పైన ఉన్న స్కిన్ని తీసేసి ఇలా సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే పకోడీ బాగుంటుంది. ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని చేతితో నులుముకుంటూ కలుపుకోవాలండి. ఇందులో ఏమన్నా వాటర్ ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఇలా కలుపుకోవడం వలన పకోడీ ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇలా కలుపుకున్నాక ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వారు ఎక్కువైనా వేసుకోవచ్చండి. కొద్దిగా కరివేపాకు, చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఒక కప్పు శనగపిండి, అరకప్పు బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇది హీట్ చేసిన ఆయిల్ అండి. మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటాం కదా, అందులో నుంచి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇలా వేసుకోవడం వలన పకోడీ పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా వస్తాయండి, చక్క కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలండి. వాటర్ ఏమీ అవసరం లేదు, ఎందుకంటే బంగాళదుంపల ఉల్లిపాయలో ఉన్న తేమ సరిపోతుంది. మనం పకోడీకి ఏ విధంగా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. పిండిని మరీ లూజ్గా కాకుండా అలాగని గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి, పకోడీ బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకుని మనం పకోడీని ఎలా వేసుకుంటామో అలాగే ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒక చిన్న టిప్స్ అండి, పకోడీ వేసేటప్పుడైనా గారెలు వేసినప్పుడైనా మనకి ఆయిల్ ఎక్కువగా పీల్చకూడదు అనుకున్నప్పుడు ఆయిల్ని ఎక్కువ హీట్లో కానీ అలాగని తక్కువ హీట్లో పెట్టి ఫ్రై చేయకూడదండి. మోడరేట్ హీట్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మీకు బజ్జీలైనా గారెలైనా పకోడీ అయినా ఎక్కువ ఆయిల్ పీల్చదండి. ఈ పట్టు వేసినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాగే మిగిలిన పిండినంతా పకోడీల కింద వేసుకోవాలండి. వేసుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ alu pakodi చాలా టేస్టీగా ఉంటాయండి. ఉల్లిపాయ పకోడీ కంటే ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పకోడీ వేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అక్కర్లేదండి. ఓన్లీ మన ఇంట్లో ఉండే వాటితోనే వేసేయవచ్చు. అలాగే బ్యాచిలర్స్ అయినా, కొత్తగా పెళ్ళైన వారైనా, చిన్నపిల్లలైనా ఎవరైనా ఈజీగా చేసేయవచ్చు. అంత ఈజీ ప్రాసెస్, పెద్ద కష్టమేం కాదండి. వీటిని ఈవినింగ్ స్నాక్స్ కింద వేసి పిల్లలకు పెట్టారంటే చాలా బాగా తినేస్తారండి. మరి ఈ ఆలు పకోడీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరాయో నాకు కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి.